Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనపడుతుంది రిచ్ వాటం పుంజుకు వచ్చిన ఈ రెండు పిల్లలు, ఒకటి పెట్ట పిల్ల, ఒకటి పుంజు పిల్ల, రెండు సేల్కి పెట్టడం జరుగుతుంది. ఈ పిల్లలు వచ్చేసి త్రీ మంత్స్. ఈ పచ్చకాకి డేగ పుంజుకి పన్ని. ఇది వచ్చేసి డేగ రంగు వచ్చేసి పుంజు పిల్ల, పక్కది వచ్చేసి పెట్ట పిల్ల. ఈ పుంజు పిల్ల, పెట్ట పిల్ల రెండు double body పిల్లలే. కావాలంటే డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకెళ్ళొచ్చు. మా అడ్రస్ వచ్చేసి గుడివాడ దగ్గర, కృష్ణా డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. కావాల్సిన వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కోగలరు. నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine double one zero three nine double five three five. ఈ రెండు పిల్లలు కలిపే ఇస్తాను ఫ్రెండ్స్, విడివిడిగా ఇవ్వను. ఈ రెండు డబుల్ బాడీలు వస్తాయి ఖచ్చితంగా. పుంజ అయితే ఆల్మోస్ట్ బేడర్ క్వాలిటీ ఉన్న పుంజ పడుద్ది. మామూలుగా మాకు వేరే చిన్నపిల్లలు ఉండడం వల్ల ఇది తీసేస్తున్నాను, లేదంటే ఈ నేనే ఉంచుకునేవాడిని. ఈ రెండింటి కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ రేటు చెప్తున్నాను, ఫిక్స్డ్ రేటు మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాను. పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తాము. Please like, share and subscribe my channel. Thank you.